షరతులు పెడుతుందనే విషయాన్ని పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో పెట్టినాం, అసెంబ్లీ సాక్షి కూడా చెప్పినాం.
యా
not only మీరు నేనే కాదు, కాంగ్రెస్ పార్టీకి బాగా అనుకూలంగా ఉండే హ్యాండిల్స్, మోరార్లెస్ ఒఫిషియల్ హ్యాండిల్స్ కూడా చెప్పేది ఏంటంటే లక్ష రూపాయల వరకు పదకొండు లక్షల నలభై రెండు వేల మంది, లక్షన్నర వరకు ఇంకొక ఆరు లక్షల నలభై వేల మంది, ఇంకొక రెండు లక్షల వరకు పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు. ఓవరాల్గా చూస్తే వీళ్ళు చెప్పిన లెక్క, వాళ్ళు ఇచ్చిన లెక్క చూస్తే ఆరు వేల తొంభై కోట్లు, ఆరు వేల నూట తొంభై కోట్లు, పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు, మొత్తం కలిసి ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లకు మించట్లేదు. మొత్తంగా వీళ్ళు చెప్పిందే ముప్పై ఒక వేల కోట్లు. సరే, క్వశ్చన్ పెట్టుకున్నారా, క్వశ్చన్ పెట్టుకోలేదా, whatever may be the case, అంత కూడా అవట్లేదు.
వాళ్ళు అనుకున్న ప్రకారం ఇరవై ఎనిమిది అనుకున్నా కూడా అంత కూడా అవ్వట్లేదు.
ఇరవై నాలుగు వేల కోట్ల ఐదు వందల ఇరవై నాలుగున్నర వేలు ఇరవై ఐదు వేల కోట్ల కంటే మించట్లేదు.
ఇరవై అనుకోండి పోనీ.
టోటల్గా వచ్చే లెక్కనే ముప్పై ఐదు లక్షల అరవై రెండు వేల మందిని దాటట్లేదు రైతులు, రైతు లబ్ధిదారులు.
రైతులు లబ్ధిదారులు
కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు లక్ష రూపాయల వరకే ఉన్న వాళ్ళ రుణగ్రస్తులను మనం ఆ రోజు రుణమాఫీ చేస్తే బెనిఫిషరీసే ముప్పై ఆరు లక్షల మంది, టోటల్ వేవర్ పదహారు వందల నూట ఇరవై నాలుగు కోట్లు తొలి విడత.
పంతొమ్మిది వేలు శ్రీధర్, పంతొమ్మిది వేల నూట తొంభై ఆరు కోట్లు.
ఓవరాల్గా ఒక్క నిమిషం అండి, ఓ నిమిషం, రెండు కలిపి రెండు విడతలకు కలిసి అన్నాను, ఒక్క నిమిషం అన్నా, ఒకటే విడత చెప్పానే, తొందరపడబాకు.
పంతొమ్మిది వేలు మీరు కొంచెం యాడ్ చేస్తున్నాం, మూడు వేలు తక్కువ చెప్తున్నాం, పంతొమ్మిది వేల కోట్లు.
నేను చెప్పేది ఏంటంటే రెండు విడతలు కలిపి చేసింది ఇరవై ఎనిమిది వేల నూట నలభై నాలుగు కోట్లు, అంటే దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారి ప్రభుత్వం రెండు ఇన్స్టాల్మెంట్స్లో మేము రైతు రుణమాఫీ చేసినాము. మీరు డే వన్ నుంచి నో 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 రెండు విడతలు కలిపి twenty nine thousand crores మేము చేసినటువంటి రుణమాఫీ.
అంటే ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు చొప్పున. okay,
రైతు బంధులో ఇచ్చింది డెబ్బై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు.
రైతు బంధుతో మాట్లాడదాం అదో.
చెప్తున్నాను నేను ఓవరాల్గా. నా పాయింట్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఒకటి మీరు అప్పులు కూడా తీసుకోండి, రెండు లక్షల రూపాయలు డిసెంబర్ తొమ్మిది కాగానే చేస్తామని చెప్పినారు. ఏడు నెలల తర్వాత మొదలుపెట్టినారు. ఇప్పుడు బ్యాంకర్లు ఏం చెప్తున్నారు, మీకు రుణమాఫీ అయితే అయింది లక్ష రూపాయలు, కానీ ఈ ఏడు నెలల రుణం ఇంట్రెస్ట్ ఏదైతుందో అది కడితే ఇది మాఫీ అయిద్దనే పద్ధతిలో బ్యాంకర్లు బిహేవ్ చేస్తూ ఉన్నారు. మేమేం డిమాండ్ చేస్తూ ఉన్నామంటే, ఒకటి అసలు ఇంతకుముందు ప్రకాష్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఒక వాదనలో ఒక నిజం ఉంది ఏంటంటే, అసలు ఎంతమంది రుణాలు తీసుకున్నారు రాష్ట్రంలో, డెబ్బై యాభై లక్షల మందా అరవై లక్షల మందా, తీసుకుంటే వాళ్ళకి ఎంత రుణాలు ఉన్నాయి అది చెప్పి మీ షరతుల ప్రకారం మీరన్న డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది కట్ ఆఫ్ డేట్ నుంచి ఎంతమంది ఆ కట్ ఆఫ్ డేట్లో ఫాలో అవుతున్నారు, అవి చేస్తున్నారు. Why don't give a white paper, అన్నిటికీ వైట్ పేపర్ ఇస్తున్నారు కదా. మేమేమంటున్నామంటే వాళ్ళే పాపం చేసినారు, రైతు రైతే కదా. రుణం ఇవా ఇవాళ నెత్తి మీద రుణం ఉందా లేదా, అరవై వేలు ఉందా, డెబ్బై వేలు ఉందా, లక్ష రూపాయలు ఉందా? ఒక రైతు, ఒక సాధారణ రైతు ఉన్నాడు అనుకోండి, ఏదో ఒక కుగ్రామంలోనో మారుమూల గ్రామంలో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ కంటే ముందు తీసుకొని రీషెడ్యూల్ చేసుకొని అప్పు కట్టుకొని ఏదో కష్టపడి ఒక లక్ష రూపాయలు ఉందనుకోండి, ఆయనకు ఒక ఎకరం ఉంది. ఇవాళ మన మన రాష్ట్రంలో average holding is two point two acres ఏదో ఉంది యావరేజ్ హోల్డింగ్, ఒక రైతుకు ఉండేది యావరేజ్ హోల్డింగ్. అంటే చిన్న రైతే కదా, ఆయన పేరు మీద ఒక లక్ష ఉంటే ఎందుకు మీరు ఎందుకు మీరు చేయరు?
అదేలే.
నేనేమంటున్నానంటే ఇట్లా ఇది సరైన పద్ధతి కాదు. ఒకటి మీరు మొత్తం చేయగలిగితే మంచిది, లేదా ఇవాళ షరతులు తీసుకొచ్చారు.
ఎవరన్నారు ఆయన పేరు మీద లక్ష ఉంటే చేయరని ఎందుకు అంటున్నారు?
లేదు, షరతులు పెడుతున్నారు. మీకు ఎన్ని షరతులు ఉన్నాయంటే షరతులు లేకపోతే
కాదు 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 అంటే ఏ షరతు పెట్టినా లక్ష రూపాయల లోను ఉంటే చేయాల్సిందే.
డిసెంబర్ టూ థౌజండ్ ఎయిటీన్ కంటే ముందు ఉన్న లోన్లను రీషెడ్యూల్ చేసుకున్న చేయరు. It's not happening.
అవును, వాళ్ళు చెప్పిన డేట్ కట్ ఆఫ్ డేట్ అదే కదా.
Date అది కూడా తక్కువనే అంటున్నా, అది కూడా తక్కువనే.
ఇక అది కూడా తక్కువనే అంటే ప్రతిపక్ష పార్టీగా ఉన్న మీరు మీరు ఎన్నో పెడతా ఉంటారు.
ఓవరాల్గా ఓవరాల్గా నేనేమంటున్నా ఓవరాల్ ఓవరాల్గా మీరు చెప్పేటువంటి ఒక నెంబర్ రాంగ్.
ఇక అన్నిటికీ ప్రభుత్వం తలవంచడం కష్టం కదా.
ఈ ఇంట్రెస్ట్ అనేది మళ్ళీ క్యాలిక్యులేట్ అవుతుంది, interest చేయండి.
అది మాట్లాడండి, ఓకే, that is
రెండోది ఏంటంటే కొన్ని పిఎం కిసాన్ నామ్స్ పెడతాము, కొన్ని అవసరం మేరకు అని కూడా చెప్పారు. అవసరం మేరకు భట్టి గారు చెప్పినారు, అవసరం మేరకు పిఎం కిసాన్ సమ్మాన్ ఉంది కదా,
అంటే ఒక ఏ నిబంధనలు పెట్టుకోవాలనుకున్నప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ యోజన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న దాని ప్రకారం ఫాలో అవుతాం అన్నారు.
కొన్ని నిబంధనలు పెట్ ఇవన్నీ పెడితే మీకు కూడా చెప్పనా, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వం అరవై నాలుగు లక్షల మంది అరవై ఎనిమిది లక్షల మంది రైతు బంధు ఇస్తే